ముందుగా మీడియా మిత్రులకు జైభీములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు సాకే ఆదినారాయణ. నేను బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ నెలలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ కోఆర్డినేటర్ జిజ్జువరపు పూర్ణచంద్రరావు గారు, ఐఏఎస్ మాజీ డీజీపీ గారు, మరియు రాష్ట్ర కోఆర్డినేటర్ పరంజ్యోతి గారు, అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు లక్కే రాజారావు గారు అనంతపురం జిల్లాకు రాబోతున్నారు. వారందరికీ కూడా బీసీ సమన్వయ కమిటీ ద్వారా స్వాగతం తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ ఉమ్మడి జిల్లాల్లో కానీ చాలా వరకు బడుగు బలహీన వర్గాలపైన, అణగారిన మైనార్టీలపైన, గిరిజనులపైన, దళితులపైన ఎక్కడ చూసినా కూడా దాడులు, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా చదువుతున్నటువంటి గిరిజన విద్యార్థులపైన, ఎస్సీ విద్యార్థులపైన, బీసీ విద్యార్థులపైన ఎక్కడ చూసినా కూడా హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటన్నిటినీ ఖండించటానికే, వీటన్నిటిపైన మాట్లాడటానికే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లాకు విచ్చేస్తున్నది. అందులో అందులో భాగంగానే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గాలు, జిల్లా స్థాయి, రాష్ట్ర కమిటీ, సెంట్రల్ కమిటీలను కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ కమిటీలను ఏర్పాటు చేయబోతా ఉంది. అందుకోసం వస్తున్నటువంటి నాయకులకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలపైన జరుగుతున్నటువంటి దాడులకు, దౌర్జన్యాలకు, హత్యలకు, అత్య అత్యాచారాలకు వ్యతిరేకంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు ఉమ్మడి జిల్లాలో అయినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కడైనా ఆస్తులు సంపాదించుకుంటే వాళ్ళ ఆస్తుల్ని ఏ విధంగా దోచుకోవాలా, దాచుకోవాలా, బినామీ పేర్లతో అక్రమంగా రాయించుకోవాలనేటువంటి ఒక కుట్రలు ఈరోజు ఈ సత్యసాయి జిల్లాలో జరుగుతున్నాయి, అనంతపురం జిల్లాలో జరుగుతున్నాయి. రాయలసీమ వ్యాప్తంగా ఈ విధమైనటువంటి సంఘటనలు ఎన్నో చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు కూడా పేపర్లలో, టీవీల్లో నిత్యము హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, భూ ఆక్రమణలు ప్రతిరోజు నిత్యాకృతమైన ఈ ఉమ్మడి జిల్లాల్లో. కావున ఈ రోజు ఎక్కడైనా బీసీలు అంతో ఎంతో కష్టపడి తమ ఆస్తులు సంపాదించుకుంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి రెండు కులాలు మాత్రమే ఆ బీసీల యొక్క ఆస్తులను కాజేయాలన్నటువంటి కుట్రని ఈ రోజు పన్నుతున్నాయి. అందులో భాగంగానే ముదిగుబ్బ ఎంపీ అయినటువంటి మధ్య బొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్కు సంబంధించినటువంటి భూముల విషయంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఈ రోజు కుట్రలు చేస్తూ ఆదినారాయణ యాదవ్ ఏ విధంగానైనా అణిచివేయాలా, ఆదినారాయణ యాదవ్ యొక్క ఆస్తులు ఏ విధంగా కొట్టేయాలా, ఏ విధంగా అక్రమంగా రాయించుకోవాలనేటువంటి కుట్రలు ఈరోజు జరుగుతున్నాయంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలో ఒక్కసారి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కారణం ఏమిటంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి. వీరందరిపైన చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరే మెయిన్గా కనపడతా ఉంది. అయ్యా ప్రజలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మహిళలు, విద్యార్థులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఇప్పటికైనా మీరందరూ గమనించండి. ఎవరికి ఏ వర్గాలకు అన్యాయం జరుగుతుంది, ఏ వర్గాలు నష్టపోతున్నాయి, ఏ వర్గాలు అన్యాయాలకు గురవుతున్నారో మనమందరూ కూడా ఏకమై మన బీసీలని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మహిళల్ని, విద్యార్థులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని ఈరోజు తెలియజేసుకుంటూ రాబోయే.